అందరికీ నమస్కారం. Astrologer Balaji ఛానల్కి హృదయపూర్వకముగా స్వాగతం. ఇవాళ మనం చూస్తున్నాం Mesha Rasi ఆగస్ట్ పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు ఫలాలు. మీ జీవితంలో ఉండే సవాళ్లు, అవకాశాలు, అనుభవాల గురించి తెలుసుకోవడానికి ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. మీ ఆప్యాయాభిప్రాయం కోసం సుబ్రహ్మణ్య అని కామెంట్ చేయండి. మరియు ఇంకా ఇలాంటి జ్యోతిష్య ఫలాలు, సూచనల కోసం ఆస్ట్రాలజర్ బాలాజీను సబ్స్క్రైబ్ చేయండి. మేషరాశివారి వ్యక్తిత్వం ప్రధానంగా ధైర్యవంతం, సాహసోపేతం. వారు కొత్త అవకాశాలను ఎప్పుడూ చక్కగా స్వీకరిస్తారు. సమస్యలు, కష్టాలు ఉన్నా వెనుకబడని లక్షణం వారికుంటుంది. కొత్త ఆలోచనలు, ప్రాజెక్టులు, వ్యాపార అవకాశాలను వెంటనే అనుసరించి ప్రయత్నించడంలో ధైర్యం చూపిస్తారు. మేషరాశివారి వ్యక్తిత్వంలో నాయకత్వ లక్షణాలు కనిపిస్తాయి. సమూహంలో వారు ముందుండి సమస్యలను పరిష్కరిస్తారు, ఇతరులకు ప్రేరణ ఇస్తారు. వారు ఎప్పుడూ ముందుగా ముందు అడుగు వేస్తారు. ఆగస్ట్ పంతొమ్మిది ఇరవై రెండు మధ్య మేషరాశివారి వ్యక్తిత్వంలో కొన్ని చిన్న ప్రతికూల మార్పులు వచ్చే అవకాశం ఉంది. సాధారణంగా ధైర్యవంతులైన వారు ఆ కాలంలో కొన్నిసార్లు ఎమోషనల్గా సున్నితంగా మారవచ్చు. చిన్న విమర్శలు, అపార్థం, కుటుంబ లేదా వృత్తిలోని ఒత్తిళ్లు వారు ఎక్కువగా గమనించవచ్చు. ఆగ్రహం మేషరాశివారి ప్రధాన దుర్గుణం. చిన్న విషయాలకే రాక్షసత్వం, అనుమానం, అసహనం తలెత్తే అవకాశం ఉంటుంది. ఈ మధ్యలో ఆగ్రహం వలన వ్యక్తిగత సంబంధాలు, పని సంబంధాలు ప్రతికూలంగా ప్రభావితం కావచ్చు. మేషరాశివారి వ్యక్తిత్వంలోని మరొక ప్రత్యేక లక్షణం ఆత్మవిశ్వాసం. వారు తమ లక్ష్యాలను సాధించడానికి పూర్తి విధంగా ప్రయత్నిస్తారు. కాని కొన్నిసార్లు ఇతరుల సూచనలను పట్టించుకోకపోవడం సమస్యలను సృష్టించవచ్చు. ఆగస్టు పంతొమ్మిది ఇరవై రెండు మధ్య కొత్త నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త అవసరం. ఆ తక్షణ ఫలితాలు కొంత వేగంగా రావడం వల్ల వారు ఇంతకుముందు ఉంచిన కృషి మరియు సమయాన్ని క్రమపరచడం ముఖ్యమైనది. మేషరాశివారి సృజనాత్మకత, ఆత్మనిర్భరత వారికి ప్రత్యేకత ఇస్తుంది. సమస్యలను సృజనాత్మక మార్గాల్లో పరిష్కరించగల సామర్థ్యం ఉంది. కానీ భావోద్వేగ నియంత్రణ లోపం వల్ల ఆ మార్గం కొంత అసహజంగా కనిపించవచ్చు. సమస్యలు ఎదురైనప్పుడు వెంటనే స్పందించక స్థిరంగా ఆలోచనతో ముందుకెళ్లడం, ఇతరుల సూచనలు, అనుభవాలను గౌరవించడం, భావోద్వేగాలను నియంత్రించడం మరియు సమస్యలను రేషనల్గా పరిష్కరించడం. వ్యక్తిగత జీవితం. ఆగస్ట్ పంతొమ్మిది ఇరవై రెండు మధ్య వ్యక్తిగత జీవితంలో కొన్ని చిన్న సమస్యలు, తేడాలు ఏర్పడే అవకాశం ఉంది. ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్య తారాస్థాయి అభిప్రాయ భేదాల కారణంగా కొన్ని సమస్యలు ఎక్కువగా పెరుగుతాయి. పిల్లల సమస్యలపై ప్రత్యేక దృష్టి అవసరం. వారు చేసే చిన్న తప్పులు, నిర్లక్ష్యాలు లేదా కొన్ని పనులలో శ్రద్ధ చూపకపోవడం వల్ల చిన్న గొడవలు రావచ్చు. ఈ సమయంలో వారికి పర్సనల్గా, ప్రేమతో సమర్థవంతమైన మార్గనిర్దేశం అవసరం.
వృద్ధులతో సంబంధంలో సహనం ముఖ్యంగా అవసరం. కొంతమంది మేషరాశివారు వృద్ధుల సూచనలను పట్టించుకోకపోవడం వల్ల చిన్న సమస్యలు పెద్ద సమస్యలుగా మారే అవకాశం ఉంది. వ్యక్తిగత జీవితంలో చిన్న గొడవలను పెద్దగా మారకుండా తక్షణ పరిష్కారం కోసం ప్రయత్నించడం అవసరం. సమస్యలను పరస్పరంగా చర్చించడం, శాంతిగా సమస్యను పరిష్కరించడం మంచిది. ఆర్థిక పరిస్థితులు వ్యక్తిగత సమస్యలకు ప్రేరణగా మారవచ్చు. ఇంట్లో సమస్యలు, వ్యయం లేదా జీవిత భాగస్వామి అభిప్రాయ భేదాల వలన ఒత్తిడి ఏర్పడవచ్చు. ఈ సమయంలో స్థిరంగా ఉండడం మరియు సమస్యలను పాజిటివ్గా పరిష్కరించడం ముఖ్యం. ఆరోగ్యం కూడా వ్యక్తిగత జీవితంలో ప్రధానాంశం. ఆగస్ట్ పంతొమ్మిది ఇరవై రెండు మధ్య మేషరాశివారు శారీరక మరియు మానసిక ఆరోగ్యంపై ఎక్కువ దృష్టి పెట్టాలి. ప్రతిరోజు వ్యాయామం, యోగా, ధ్యానం వంటివి ఉపయోగకరంగా ఉంటాయి. ఆగస్ట్ పంతొమ్మిది ఇరవై రెండు మధ్య వ్యక్తిగత జీవితంలో కొన్ని సానుకూల మార్పులు కూడా చూడవచ్చు. కుటుంబ సభ్యుల సహకారం, పిల్లల విజయం, వృద్ధుల ఆశీర్వాదం ఫలితంగా చిన్న సమస్యలు త్వరగా పరిష్కారమవుతాయి. కుటుంబంలో సమస్యలు వచ్చినప్పుడు ఆగ్రహం వద్దు, శాంతిగా పరిష్కారం చేసుకోవాలి. పిల్లల అభివృద్ధి, వారి విద్య మరియు వ్యక్తిత్వంపై ప్రత్యేక దృష్టి పెట్టాలి. కుటుంబ సభ్యులతో పరస్పర కమ్యూనికేషన్ మరియు సహకారం మెరుగుపరచడం ముఖ్యం. ప్రేమ సంబంధ సమస్యలు, పరిష్కారాలు. మేషరాశి వారికి ప్రేమ సంబంధంలో ఆగస్ట్ పంతొమ్మిది ఇరవై రెండు మధ్య చిన్న విరోధాలు, అర్థం తేడాలు ఎదురవ్వవచ్చు. సమస్యలు ఎక్కువగా కమ్యూనికేషన్ లోపం, అనుమానాలు లేదా భాగస్వామి భావాలను సరిగ్గా అర్థం చేసుకోకపోవడం వల్ల వస్తాయి. సమస్యలు ఏర్పడినప్పుడు వెంటనే ఆగ్రహం చూపించకూడదు. సమయానికి శాంతిగా ఒకరితో ఒకరు మాట్లాడడం, సమస్యను వివరంగా, సానుకూలంగా పరిష్కరించడం ముఖ్యం. భాగస్వామి భావాలను గౌరవించడం, వారి సమస్యలను అర్థం చేసుకోవడం, మీ సమస్యలను కూడా క్లియర్గా షేర్ చేయడం ప్రేమ సంబంధాన్ని బలంగా ఉంచుతుంది. ఆగస్ట్ పంతొమ్మిది ఇరవై రెండు మధ్య చిన్న విరోధాలు పెద్ద సమస్యలుగా మారకుండా వెంటనే పరిష్కారం కోసం ప్రయత్నించాలి. సమస్యలను ఎదుర్కోవడానికి మేషరాశివారి ధైర్యం, సాహసం ఉపయోగపడుతుంది. కానీ ఆ సామర్థ్యాన్ని క్రమంగా ఆత్మనియంత్రణతో ఉపయోగించడం ముఖ్యం. సమస్యల పరిష్కారంలో ప్రతిరోజూ చిన్న సమయం కలిగి భాగస్వామితో భావాలను పంచుకోవడం అవసరం. శారీరక మరియు మానసిక దూరం సమస్యలకు కారణంగా మారవచ్చు. ఈ సమయంలో శాంతి, సహనం మరియు ధైర్యం సమస్యలను పరిష్కరించడానికి ఉపయోగపడుతుంది. ఆగస్ట్ పంతొమ్మిది ఇరవై రెండు మధ్య సమస్యల పరిష్కారానికి అతి ఆశ చూపకుండా సానుకూల దృష్టితో ముందుకెళ్లడం ముఖ్యం. సమస్యలు వచ్చినప్పుడు వెంటనే ఆగ్రహించకండి. కౌన్సిలింగ్ లేదా సలహా అవసరమైతే తీసుకోవచ్చు. భాగస్వామి భావాలను గౌరవించడం, వారిని అర్థం చేసుకోవడం ప్రేమను నిలబెట్టే మార్గం.
వివాహ సంబంధ సమస్యలు, పరిష్కారాలు. వివాహిత మేషరాశివారికి ఆగస్ట్ పంతొమ్మిది ఇరవై రెండు మధ్య కొన్ని చిన్న గొడవలు, అపార్థాలు లేదా అభిప్రాయ భేదాలు ఏర్పడే అవకాశం ఉంది. ఈ గొడవలు ప్రధానంగా వ్యక్తిగత ఆలోచన, పనిలో ఒత్తిడి లేదా ఇతర కుటుంబ సభ్యులతో సంబంధాల వల్ల వచ్చే అవకాశం ఉంటుంది.
కొన్ని సందర్భాల్లో భాగస్వామి భావాలను తక్షణం అర్థం చేసుకోకపోవడం లేదా విషయాలను వ్యక్తిగతంగా తీసుకోవడం గొడవలకు కారణమవుతుంది. సమస్యలు మించకుండానే పరిష్కరించడానికి సమయం కేటాయించడం చాలా ముఖ్యం. ప్రతిరోజూ కొన్ని నిమిషాలు భాగస్వామితో కూర్చొని మనోభావాలను పంచుకోవడం, సమస్యల మూలాన్ని తెలుసుకోవడం చాలా అవసరం. క్షమించగలగడం కూడా ముఖ్యమైన అంశం. చిన్న అపార్థాలు, తప్పులు లేదా అభిప్రాయ తేడాలను మిన్నగా తీసుకోవడం కాకుండా క్షమించి ముందుకు వెళ్లడం సంబంధాన్ని బలోపేతం చేస్తుంది. ఆగస్ట్ పంతొమ్మిది ఇరవై రెండు మధ్య వివాహిత మేషరాశివారి భాగస్వామి వారి భావోద్వేగాలను గౌరవించడం, సమస్యలను పాజిటివ్ దృక్కోణంలో చూడటం ముఖ్యం. సమస్యలు పెద్దగా మారకుండా ప్రతికూలతను తగ్గించడానికి చిన్న సమస్యలు ఏర్పడిన వెంటనే చర్చించడం, పరిష్కారం కోసం సానుకూలంగా ప్రయత్నించడం అవసరం. కొన్ని సందర్భాల్లో చిన్న బహిరంగ సమస్యలు కుటుంబ సమూహంలో కూడా ప్రతికూల ప్రభావం చూపవచ్చు. ఈ సమయంలో భాగస్వామితో నేరుగా మరియు నిజాయితీతో సమస్యను చర్చించడం మంచిది. సమస్యలు వస్తే ఆగ్రహంతో కాకుండా స్థిరంగా, అవగాహనతో వ్యవహరించడం, భాగస్వామి భావాలను గౌరవించడం, వారి అభిప్రాయాలను అర్థం చేసుకోవడం, క్రమానుసారంగా పరిష్కారం కోసం ప్రయత్నించడం సంబంధాన్ని బలంగా ఉంచుతుంది. ఈ కాలంలో చిన్న గిఫ్ట్స్, ఆత్మీయ మాటలు, చిన్న ప్రేమ చూపించడం కూడా వివాహ సంబంధాన్ని మౌలికంగా బలోపేతం చేస్తుంది. మేషరాశివారి కుటుంబంలో ప్రశాంతత, సానుకూలం మరియు ప్రేమను నిలుపుకోవడానికి సమస్యలు వచ్చినప్పుడు క్షమించడం, సమయం కేటాయించడం మరియు ప్రత్యామ్నాయ పరిష్కారాలను అన్వేషించడం ముఖ్యం. గ్రహఫలాలు. ఆగస్ట్ పంతొమ్మిది ఇరవై రెండు మధ్య మేషరాశివారి గ్రహఫలాలు వివిధ అంశాలపై ప్రభావం చూపుతాయి. కుజ, శుక్ర, శని వంటి ప్రధాన గ్రహాలు మానసిక స్థితి, ఆరోగ్యం, ప్రేమ, ఆర్థిక పరిస్థితులు మరియు వృత్తి మీద ప్రభావం చూపుతాయి. కుజ ప్రభావం కొంత ఎక్కువగా ఉండడం వల్ల మానసిక స్థితి, ఉద్రిక్తత, ఆత్మనిర్వహణ, ఆరోగ్యం మీద ప్రభావం చూపవచ్చు. చిన్న విషయాలకే ఆగ్రహం, అసహనం, అలసట, ఒత్తిడి వచ్చే అవకాశం ఉంది.
కుజప్రభావం కారణంగా వ్యక్తిగత మరియు వృత్తి జీవితంలో నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త అవసరం. ఆ తక్షణ ఫలితాలకు అతి ఆశ చూపకుండా ఆలోచనతో స్థిరంగా ముందుకు వెళ్లడం మంచిది. శుక్రగ్రహం ప్రేమ, సంపన్నత, స్నేహిత సంబంధాల కోసం మద్దతు ఇస్తుంది. ఆగస్ట్ పంతొమ్మిది ఇరవై రెండు మధ్య ప్రేమ సంబంధాల్లో మరియు ఆర్థిక వ్యాపారాల్లో కొన్ని సానుకూల మార్పులు చూడవచ్చు. శుక్రప్రభావం వృత్తి జీవితంలో కూడా మంచి ఫలితాలు ఇస్తుంది. వృత్తిలో కొత్త అవకాశాలు, వృద్ధి మరియు స్నేహితపూర్ణ సంబంధాల నిర్మాణం కోసం ఇది ఉపయోగకరంగా ఉంటుంది. శనిగ్రహం పని, వ్యాపారం, ఆర్థిక సమస్యలపై జాగ్రత్త అవసరం చూపిస్తుంది. ఈ మధ్యలో అధిక ఒత్తిడి, సమస్యలు లేదా వృత్తిలో చిన్న అంతరాయాలు రావచ్చును. శనిప్రభావం వల్ల వృత్తిలో సక్రమమైన పనితీరు, సమయపాలన మరియు క్రమాన్ని పాటించడం ముఖ్యం. అన్యాయాన్ని, ఆలస్యాలను మరియు అవసరానికి మించిన ఆశలను నివారించడం అవసరం. కుజప్రభావాన్ని తగ్గించడానికి మంగళవారం ప్రార్థనలు, ఎరుపు వస్త్రం ధారణ, కుజదేవుని ఆశీర్వాదం పొందడం. శనిప్రభావం కోసం శనివారం పూజలు, శాంతి చింతన మరియు ఆచరణాత్మక మార్గాలు. శుక్రప్రభావాన్ని పెంచడానికి ప్రేమ మరియు ఆర్థిక పనుల్లో ధైర్యం మరియు సహనం. ఆగస్ట్ పంతొమ్మిది ఇరవై రెండు మధ్య ఈ గ్రహఫలాలను గమనించడం ద్వారా మేషరాశివారు వ్యక్తిగత, వృత్తి, ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచవచ్చు. గ్రహఫలాలు వ్యక్తిత్వం, మనోభావాలు, సమస్యల పరిష్కారం మరియు సంబంధాలపై ముఖ్యమైన మార్గదర్శకంగా ఉపయోగపడతాయి. విద్య. విద్యార్థుల ఫలాలు ఆగస్ట్ పంతొమ్మిది ఇరవై రెండు మధ్య మిశ్రమంగా ఉంటాయి. కొన్ని సమస్యలు, సవాళ్లు ఎదురవ్వవచ్చు. కానీ ధైర్యం, సమయం మరియు కృషి ద్వారా విజయం సాధించవచ్చు. పరీక్షలకు ముందు పూర్తి సిద్ధత మరియు భక్తి సమానంగా అవసరం. చదువు, అంకగణితం, సైన్స్, లాంగ్వేజ్ వంటివి సమతుల్యంగా అభ్యసించడం ముఖ్యం. కొన్ని సవాళ్లు రాకుండా ఉండకపోవచ్చు. కొన్నిసార్లు ఫలితాలు ఆశించిన విధంగా రాకపోవచ్చు. ఈ సమయంలో ధైర్యం, స్థిరత్వం మరియు మరింత కృషి అవసరం. విద్యార్థులు కష్టపడడంలో వెనుకబడకుండా ప్రతిరోజూ ఒక క్రమాన్ని పాటించడం అవసరం. సమయపాలన, ప్రాక్టీస్ మరియు పూర్వ పరిశీలన ఫలితాలను మెరుగుపరుస్తాయి. ఆగస్ట్ పంతొమ్మిది ఇరవై రెండు మధ్య గ్రూప్ స్టడీస్, కోచ్ లేదా గైడ్ తీసుకోవడం కూడా సలహా. అవి సమస్యల పరిష్కారంలో నొత్త అంశాలను అర్థం చేసుకోవడంలో సహాయం చేస్తాయి.
పరీక్షకు ముందే రివిజన్ పూర్తి చేయడం, కొత్త అంశాలను, సవాళ్లను ఎదుర్కోవడానికి ఆత్మవిశ్వాసం, చిన్న విరామాలు తీసుకోవడం, మానసిక ప్రశాంతత కోసం యోగా లేదా ధ్యానం చెయ్యడం. విద్యార్థుల కోసం ఆగస్టు పంతొమ్మిది ఇరవై రెండు మధ్య ప్రతిరోజూ ప్రాక్టీస్ మరియు సమీక్ష చాలా ముఖ్యం. ఈ విధంగా వారు సవాళ్లని ఎదుర్కోవడంలో సౌకర్యం పొందుతారు. వృత్తిలో విద్యార్థులు, ఇంటర్న్లు లేదా జోబ్ కోసం సిద్ధమయ్యేవారు ఈ కాలంలో క్రమాన్ని పాటించడం, ప్రయత్నాలను స్థిరంగా ఉంచడం అవసరం. సవాళ్లు వచ్చినా ధైర్యంగా ఎదుర్కోవడం, అవసరమైతే గురువు లేదా సలహాదారుని సలహా తీసుకోవడం. ఆగస్ట్ పంతొమ్మిది ఇరవై రెండు మధ్య క్రమపాలన మరియు ఆత్మనిర్భరత వల్ల విజయం సాధించవచ్చు. Overall education and students section. ఈ కాలంలో స్థిరమైన ప్రయత్నం, ధైర్యం, సమయపాలన మరియు ప్రతిరోజు సమీక్ష ద్వారా మేషరాశివారి విద్యార్థులు విజయం సాధించగలుగుతారు.
ఆర్థిక సమస్యలు, డబ్బు వృద్ధి. ఆగస్ట్ పంతొమ్మిది ఇరవై రెండు మధ్య మేషరాశి వారి ఆర్థిక పరిస్థితి కొంత అశాంతిగా ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా వ్యయాలు, అవసరానికి మించిన పెట్టుబడులు మరియు అప్పులు సమస్యలుగా మారే అవకాశం ఉంది. ఈ మధ్యలో వ్యక్తిగత ఖర్చులను సక్రమంగా గమనించడం, అవసరానికి మించిన వ్యయం చేయకపోవడం చాలా ముఖ్యం. చిన్న ఖర్చులు కూడా పెద్ద వ్యయం అవకుండా ఉండటానికి పన్ను, బిల్లులు మరియు వ్యక్తిగత ఖర్చులపై ప్రత్యేక దృష్టి పెట్టండి. కొత్త ఆదాయం కోసం పెట్టుబడులు, చిన్న వ్యాపార అవకాశాలు లేదా సబిజినెస్ ఐడియాలు పరిశీలించడం మంచిది. ఈ సమయంలో కొత్త మార్గాలను ఆలోచించడం, ఎనలిసిస్ చేసి ముందుకు వెళ్లడం వలన ఆర్థిక వృద్ధి సాధ్యమే. ఆగస్ట్ పంతొమ్మిది ఇరవై రెండు మధ్య మేషరాశివారి కోసం ఆర్థిక సవాళ్లు కూడా ఒక అవకాశం. ఈ సవాళ్లు వలన ఆర్థిక జాగ్రత్తలు తీసుకోవడం, ఖర్చులను సరిచేయడం మరియు వృద్ధి కోసం కొత్త మార్గాలను అన్వేషించడం సహాయపడుతుంది. అవసరానికి మించిన పెట్టుబడులు చేయకండి. ఖర్చులు, బడ్జెట్, ఆర్థిక లెక్కలు సక్రమంగా గమనించండి. కొత్త ఆదాయ మార్గాలను ఆలోచించండి. సహాయక వ్యాపార అవకాశాలను పరిశీలించండి. ఆగస్ట్ పంతొమ్మిది ఇరవై రెండు మధ్య కొన్ని ఆర్థిక ఒత్తిళ్లు వచ్చే అవకాశం ఉంది. కానీ క్రమపాలన, జాగ్రత్త మరియు పాజిటివ్ దృష్టితో ముందుకు వెళ్లడం ద్వారా ఈ కాలాన్ని ఒక అవకాశంగా మార్చుకోవచ్చు.
ఆర్థిక సమస్యలు వ్యక్తిగత మరియు వృత్తి జీవితానికి ప్రభావం చూపవచ్చు. ఈ సమయంలో ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడానికి పూర్తి అవగాహన, విశ్లేషణ మరియు ఆలోచన ముఖ్యం. కొంతమంది మేషరాశివారు వృద్ధి కోసం కొత్త వ్యాపారాలను, పెట్టుబడులను పరిశీలిస్తారు. ఈ సమయంలో జాగ్రత్త, మార్కెట్ విశ్లేషణ మరియు పర్ఫెక్ట్ ప్లానింగ్ అవసరం. పెట్టుబడి చేయడానికి ముందే అన్ని ఫ్యాక్టర్లు పరిశీలించడం, అవసరం ఉన్న చోటే ఖర్చు చేయడం, ఇతర ఫ్యాక్టర్లలో జాగ్రత్త. సైడ్ బిజినెస్ లేదా అదనపు ఆదాయ మార్గాల్లో చిన్న ప్రాజెక్టులతో ప్రారంభించడం. ఉద్యోగుల సమస్యలు, పరిష్కారాలు. ఆగస్ట్ పంతొమ్మిది ఇరవై రెండు మధ్య ఉద్యోగుల కోసం కొంత ఒత్తిడి ఉండే అవకాశం ఉంది. ఇది డెడ్లైన్స్, వృత్తి అవసరాలు లేదా సీనియర్ అధికారం నుండి వచ్చే ఒత్తిడుల వల్ల వచ్చే అవకాశం ఉంది. సమస్యలను ఎదుర్కోవడానికి సీనియర్ అధికారం మరియు సహకారం చాలా ముఖ్యం. సీనియర్తో సానుకూల సంబంధాన్ని నిలుపుకోవడం, సమస్యలను వివరంగా చర్చించడం వల్ల పరిష్కారం త్వరగా వస్తుంది. సహోద్యోగులతో సమన్వయం, కమ్యూనికేషన్ చాలా ముఖ్యం. పని సమన్వయం, విభాగాల మధ్య అనుసంధానం లేకపోవడం వల్ల సమస్యలు పెరుగుతాయి. ఆగస్ట్ పంతొమ్మిది ఇరవై రెండు మధ్య ఉద్యోగుల సమస్యలను సక్రమంగా, స్థిరంగా పరిష్కరించడం వల్ల వృత్తి స్థిరత్వం, ప్రగతి సాధ్యమే. సమస్యలు వచ్చినప్పుడు వెంటనే ఆగ్రహించకుండా అవగాహనతో స్పందించండి. సహోద్యోగులతో సమన్వయం పెంచండి. డెడ్ లైన్లను మరియు పనుల ప్రాధాన్యతను సక్రమంగా క్రమపరచండి. ఈ మధ్యలో కొన్ని ఉద్యోగ సమస్యలు ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్, రెస్పాన్సిబిలిటీస్తో సంబంధం కలిగి ఉండవచ్చు. ఈ సందర్భాల్లో ధైర్యం, సహనం మరియు పాజిటివ్ దృష్టి ఉపయోగపడుతుంది. డెడ్లైన్లను ముందే సక్రమంగా ప్లాన్ చేయడం, కొలీగ్స్తో సమస్యలు వచ్చినప్పుడు వారితో శాంతిగా చర్చించడం, మేనేజర్ లేదా సీనియర్తో సమన్వయం పెంచడం. ఎంప్లాయీస్ ప్రాబ్లమ్స్ అండ్ సొల్యూషన్స్ ద్వారా మేషరాశి వారి వృత్తి జీవితంలో ఒత్తిడి తగ్గుతుంది, ప్రగతి సాధన సులభమవుతుంది. ప్రతిఘటనలు, పరిష్కారాలు. గృహంలో శాంతి కోసం ప్రతిరోజూ సూర్యనమస్కారం చేయడం, పంచామృత పూజ చేయడం, కుంకుమ సింహానికి స్మరణ చేయడం మంచిది. ఇది కుటుంబంలో సానుకూల శక్తిని పెంచుతుంది. కుజదేవుడి ఆశీర్వాదం కోసం మంగళవారం రోజున ఎరుపు వస్త్రం ధరిస్తే మరియు దేవుడికి ప్రసాదం ఇవ్వడం మంచిది. ఇది ఆర్థిక మరియు వృత్తి సమస్యలకు ఉపశమనమిస్తుంది. శనిదోష నివారణకు శనివారం నలుగురు శని భగవంతుని పూజ చేయడం ఫలప్రదం. ఇది వృత్తి, ఆర్థిక మరియు ఆరోగ్య సమస్యలను తగ్గిస్తుంది. రెమెడీస్ ద్వారా మేషరాశివారి జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. ఇష్టాల సాధన, ప్రేమ సంబంధాల సౌకర్యం, ఆర్థిక స్థిరత్వం సాధించవచ్చు. ప్రతిరోజూ ధ్యానం, యోగా మరియు ప్రార్థన ద్వారా మానసిక శాంతిని పెంచడం.
మంగళవారం, శనివారం వంటి ప్రత్యేక రోజులలో ప్రత్యేక పూజలు, దేవుళ్ల ఆశీర్వాదం పొందడం. రెమెడీస్ ద్వారా వృత్తి, ఆర్థిక, ప్రేమ మరియు కుటుంబ సమస్యల పరిష్కారం త్వరగా సాధ్యమే. ఆగస్ట్ పంతొమ్మిది ఇరవై రెండు మధ్య రెమెడీస్ పాటించడం ద్వారా మేషరాశివారి జీవితంలో సానుకూల మార్పులు, శాంతి, సంపన్నత మరియు ఆర్థిక స్థిరత్వం సాధించవచ్చు. రెమెడీస్, ఫైనాన్షియల్ ప్లానింగ్ మరియు ఎంప్లాయీస్ ప్రాబ్లమ్స్ అండ్ సొల్యూషన్స్ కలిపి మేషరాశివారి జీవితంలో సక్రమంగా సానుకూల మార్గంలో ముందుకు వెళ్ళడానికి దోహదపడతాయి. ప్రతిరోజు సూర్య నమస్కారం మరియు ధ్యానం చేయడం, మంగళవారం, శనివారం పూజలను చేయడం ఆర్థిక పరిస్థితి మరియు ఉద్యోగ సమస్యల పరిష్కారంలో సహాయపడుతుంది. రెమెడీస్ అనుసరిస్తే ఆగస్ట్ పంతొమ్మిది ఇరవై రెండు మధ్య వచ్చే ప్రతి సమస్యను సులభంగా అధిగమించవచ్చు.
ఇక్కడ Mesha Rasi ఆగస్ట్ పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు ఫలాలు పూర్తిగా వివరించాము. ఈ ఫలాలు character, personal life, love relationships, marriage, గ్రహ ఫలాలు, ఎడ్యుకేషన్, ఫైనాన్షియల్, ఉద్యోగ సమస్యలు మరియు రెమెడీస్ వరకు అన్నింటినీ కవర్ చేశాయి. మేషరాశి వారికి ఈ కాలంలో వచ్చే ప్రతి సమస్య, ప్రతి సవాలు, ఒక్కో గ్రహ ప్రభావం మన జీవితంలో ఒక పాఠంలాంటిది. ఈ ఫలాలు, సూచనలు గమనించడం ద్వారా మనం సమస్యలను ముందస్తు జాగ్రత్తతో ఎదుర్కోవచ్చు. ఆగస్ట్ పంతొమ్మిది ఇరవై రెండు మధ్య వ్యక్తిగత జీవితంలో వృత్తి, ఆర్థిక, ప్రేమ మరియు కుటుంబ సంబంధాల్లో కొన్ని ఒత్తిళ్లు, సమస్యలు ఏర్పడే అవకాశముంది. కానీ మనం సూచించిన రెమెడీస్, సానుకూల ఆలోచనలు మరియు శాంతి మార్గాలను పాటిస్తే ఈ సమస్యలు త్వరగా పరిష్కారం పొందుతాయి. మేషరాశివారి క్యారెక్టర్ బలమైనది. ధైర్యం, సాహసం, నాయకత్వ లక్షణాలు కలిగిన వారు ఈ సూచనలు పాటించడం ద్వారా ప్రతి సమస్యను సానుకూల దృష్టితో ఎదుర్కొని మంచి ఫలితాలను పొందవచ్చు. రెమెడీస్ ద్వారా గృహంలో శాంతి, ఆర్థిక స్థిరత్వం, వృత్తి ప్రగతి, ప్రేమ మరియు వివాహ సంబంధాలు బలపడతాయి. ప్రతిరోజూ మనస్సును ప్రశాంతంగా ఉంచి మన గ్రహాల ప్రభావాలను గమనించడం ముఖ్యం. చివరగా సుబ్రహ్మణ్య మంత్రం ఓం నమో మురుగనాయకాయ అని ప్రతిరోజు జపించడం మానసిక శాంతి, ఆధ్యాత్మిక క్షేమం మరియు సమస్యల నుంచి ఉపశమనం తెస్తుంది. ఈ మంత్రం జపం ద్వారా మేషరాశివారి ఆరోగ్యం, ఆర్థిక పరిస్థితి, ప్రేమ మరియు కుటుంబ సంబంధాలు సానుకూల మార్గంలో అభివృద్ధి చెందుతాయి. మీరు ఈ సూచనలు, రెమెడీస్ పాటిస్తూ ప్రతిరోజు చిన్న ప్రయత్నాలు చేస్తే ఆగస్ట్ పంతొమ్మిది ఇరవై రెండు మధ్య వచ్చే ప్రతి సవాల్ను సులభంగా అధిగమించవచ్చు. ఇది మీ జీవితంలో ధైర్యాన్ని, స్థిరత్వాన్ని మరియు శాంతిని పెంచుతుంది. మేషరాశి వారు ఈ మంత్రం మరియు రెమెడీస్ను క్రమంగా పాటించడం ద్వారా గ్రహాల ప్రభావాలను సానుకూలంగా మార్చుకోవచ్చు.
ప్రతి సమస్యను ఒక అవకాశంగా చూడండి. ధైర్యంతో, క్రమపాలనతో మరియు శాంతితో ముందుకు వెళ్ళండి. సుబ్రహ్మణ్య మంత్రజపం మరియు రెమెడీస్తో మీ జీవితంలో కష్టాలను, ఒత్తిళ్లను తగ్గించవచ్చు. ఈ వీడియో నచ్చితే మేషరాశివారు లైక్ అండ్ షేర్ చేయండి. ఇది ఇతరులకు కూడా వారి జ్యోతిష్య ఫలాలను తెలుసుకోవడానికి సహాయం చేస్తుంది. మీ అభిప్రాయం తెలియజేయడానికి సుబ్రహ్మణ్య అని కామెంట్ చేయండి. ఇది చాట్లో మీ భావాలను మనకు తెలియజేస్తుంది మరియు మేము తదుపరి వీడియోల కోసం మీరు కోరుకున్న అంశాలను గమనించగలుగుతాము. ఇంకా ఇలాంటి జ్యోతిష్య ఫలాలు, రెమెడీస్, మంత్రాలు మరియు వ్యక్తిగత, వృత్తి, ఆర్థిక సమస్యల పరిష్కారాలు తెలుసుకోవడానికి Astrologer Balaji ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఏం మిస్ అవ్వకూడదు. ప్రతి మినిట్లో ఆగస్ట్ పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు మధ్య మేషరాశి వారి character, personal life, love, marriage, education, financial, ఉద్యోగ సమస్యల పరిష్కారాలు మరియు రెమెడీస్ వివరాలు ఉన్నాయి. సబ్స్క్రైబింగ్, షేరింగ్ అండ్ కామెంటింగ్ ద్వారా మీరు జ్యోతిష్య శాస్త్రంలో అవగాహన పెంచుకోవచ్చు. రెమెడీస్ మరియు సుబ్రహ్మణ్య మంత్ర పాటించడం ద్వారా మీరు వ్యక్తిగత మరియు వృత్తి జీవితంలో శాంతి, క్షేమం మరియు ప్రగతి సాధించవచ్చు. వీడియో చివరి వరకు చూడడం వల్ల ప్రతి సూచనను, ప్రతి రెమెడీను పూర్తిగా తెలుసుకోవచ్చు. ఆగస్ట్ పంతొమ్మిది, ఇరవై రెండు మధ్య ప్రతి సమస్యకు సమయానికి సలహాలు, పరిష్కారాలు మరియు రెమెడీస్ను ఉపయోగించవచ్చు. మీరు ఈ సూచనలు పాటించడం ద్వారా ఆగస్ట్ పంతొమ్మిది, ఇరవై రెండు మధ్య వచ్చే సవాళ్లను సులభంగా అధిగమించవచ్చు. సుబ్రహ్మణ్య మంత్ర జపం ద్వారా మానసిక శాంతి, ఆర్థిక, ప్రేమ మరియు కుటుంబ సంబంధాలు బలపడతాయి. Astrologer Balaji ఛానల్తో మిమ్మల్ని క్రమం తప్పకుండా అప్డేట్ చేసుకోండి మరియు జీవితంలో ప్రతి సమస్యను పాజిటివ్ దృష్టితో ఎదుర్కోండి.